కాపు నాయకులందరికీ నా నమస్కారం. ఈరోజు మొన్న లిటరీ క్లబ్లో జరిగిన దాడి సంఘటన, నేను అక్కడ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన, రాజకృష్ణ గారి పరిశీలక గారి అధ్యక్షతన జరిగిన జగనన్న బస్సు యాత్ర గురించి జన సమీకరణ చేస్తున్నారు కాబట్టి 18 నామినేషన్ ఉంది కాబట్టి నాయకులందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దాన్ని మమ్మల్ని కూడా ఆహ్వానించారు. నేను మీటింగ్లోకి వెళ్ళి కూర్చుని బండబ్బులు గారు నేను కూర్చుని కింద ఉన్నాము. శంకర్ సత్యనారాయణ గారు అధ్యక్ష స్థానం తీసుకుని పిలుపులు పిలుస్తున్నారు. ఆ పిలిచే విధానం అంతా చూసాము. ఎమ్మెల్యే గారిని పిలిచారు, రాజీవ్ కృష్ణ గారిని పిలిచారు, దొర గారిని పిలిచారు, మున్సిపల్ చైర్మన్ గారిని పిలిచారు, కాకర్ల వెంకటేశ్వరరావు గారిని పిలిచారు, ఇంకొక ఆయన శివరామకృష్ణ గారిని పిలిచారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారిని పిలిచారు. ఇంకెవరినీ పిలవలేదు. నేను కింద నుంచి వెళ్ళి మాది సామాజిక వర్గం మా ప్రెసిడెంట్ కూడా ఈ గ్రామానికి అధ్యక్షత వహించున్నాడు, అతన్ని కూడా పిలవదామని ఓ మాట చెప్దామని నేను వెళ్ళాను. వెళ్ళి ఎంపీపీ గారు రాలేదు, మా ఊరే ఎంపీపీ కూడా రాలేదు, మాది సామాజిక వర్గమే. వీళ్ళు ఎవరో లేరు, పైన సామాజిక న్యాయం కనపడతలేదు అని చెప్దామని వెళ్ళి సత్యాన ఇది సామాజిక న్యాయం కనిపించలేదు, ఇంకా కుర్చీలు ఖాళీ ఉన్నాయి, కొంతమంది పిలిస్తే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది. పిలుస్తాను కూర్చో అని అక్కడ పరిశీలకుడు నన్ను రాష్గా మాట్లాడటం, ఏంటి కూర్చునిందని నేను అన్నాను అంతే. అది వీడియోలతో సుద్ధా అన్నీ ఉన్నాయి, ప్రజలందరూ గమనించడం గ్రూప్లో పెట్టాను. నన్ను అతి దారుణంగా 20 మంది రౌడీలాగా వచ్చి ఏఎంసీ చైర్మన్ భర్త సూరిబాబు దౌర్జన్యంగా గెంటి ఏట్రా మిమ్మల్ని పిలిచేదని చెప్పి గెంటుకుంటా కొట్టుకుంటా 20 మంది రాక్షసత్వంగా దాడి చేశారు. పీకి నొక్కి ఊపిరాడని పరిస్థితిలో, చనిపోతాను అనుకున్న పరిస్థితిలో కూడా నేను నాకు బలవంతంగా లావుగా ఉంటున్న అందరినీ కూడా ఎదుర్కొని నా ప్రాణాలు రక్షించుకోవడం జరిగింది. ఈ లోపల అబ్బులు గారు, సత్యనారాయణ గారు, ఇంకా ఉన్న పెద్దలు కొంతమంది ఎడదీసి నన్ను బయటికి తీసుకెళ్ళి చొక్కాలు కూడా అతి దారుణంగా చింపేసి చాలా దారుణంగా చేశారు. బయటికి వెళ్ళిపోయి చొక్కా తొడుక్కుంటుంటే మళ్ళీ వెనకాల నుంచి వచ్చి దాడి చేసి వెనకమాల నుంచి కొట్టారు. నేను అక్కడ బళ్ళు మీద పడిపోయినా కూడా వదలకుండా కొట్టి, ఏట్రా కాపులు అంజే ఉడకలారు మిమ్మల్ని, నా కొడకలారు మీరేంట్రా ఇక్కడ మిమ్మల్ని ఏట్రా పిలిచేదని చెప్పి అతి దారుణంగా తిట్టారు. దీనికి నేను చాలా అట్టయ్యి నేను వెళ్ళిపోయాను. అక్కడ మైపాల్ రాంబాబు గారి ఆఫీసులో కూర్చొని ఉండగా కాపు నాయకులు అందరూ కూడా చాలామంది తెలుసుకుని అక్కడికి వచ్చారు. అన్ని పార్టీలో ఉన్న కాపులు కూడా అక్కడికి వచ్చారు. మేమున్నాం నీకు, మీ పార్టీ వేరు కులం వేరు, పార్టీలో మీ ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుందాం, కులంలో ఉన్న వ్యక్తిని కొట్టారు కాబట్టి నిన్ను కొట్టినట్టు కాదు కాపు కులాన్ని కొట్టినట్టు అని చెప్పి వాళ్ళందరూ చెప్పడంతో అక్కడ ఆఫీసు రాజీవ్ కృష్ణ గారు ఆఫీసు ఉంది, అక్కడికి వెళ్ళి వీళ్ళందరూ ఉన్నారు, దాడి చేద్దాం అంటే నేను శాంతయుతంగా వద్దు, నాకు బుర్ర బాగోలేదు, నా బుర్ర తిప్పుతుంది, నేను మంచినీళ్ళు తాగి టీ తాగి నేను ఏమీ మాట్లాడనని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇంటికి తీసుకొచ్చేయడం జరిగింది. ఇది జరిగిన వాస్తవము. మరి ఈ నియోజకవర్గంలో 48,000 మంది కాపులు, సుమారు 50,000 మంది కాపులు ఉన్నాము. ఇక్కడ ఇంకో సామాజిక వర్గం వారు 16,000 14,000 ఉన్నారు. ఇక్కడ మనం సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే ఇంతమంది కాపుల్ని మైనార్టీ వర్గం వారు కొట్టారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానల్లోనూ ఉన్నాయి. ఇప్పుడు విజయవాడ అందంటా జరిగి ఈ గోదావరి జిల్లాలో కాపులు ఉన్న జిల్లాల్లో కాపులను కొట్టడం అనేది నాకు కాపు జాతిని తరపున నన్ను కొట్టినందుకు పడుతున్నాను, నా జాతిని కొట్టినందుకు బాధపడుతున్నాను. మేము రంగా గారి వారసులుగా మేము ఎప్పుడూ కూడా రంగాన్ని గౌరవించుకుంటూ ఇవాళ చనిపోయిన ఆయన్ని ఇచ్చేస్తున్నాం. రంగాన్ని ఏ విధంగా అయితే కత్తులు లేవు కానీ ఖచ్చితంగా వాళ్ళు చంపుదురు. ఇది ప్రీ ప్లాన్గా చేసుకున్నారు. కానీ దీని అందరూ కాపు నాయకులు అందరూ గమనించి నా ఒక్కడికి జరిగింది, మన జాతికి జరిగింది కాబట్టి అధ్యక్షుల వారు వచ్చారు కాబట్టి పెద్దలందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటే మేము ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. నా ఒక్కడికి ఏ పార్టీలో ఉన్న కాపుకి జరిగిన నాకు అన్ని ఫోన్లు అన్ని పార్టీలో వచ్చారు, డైరెక్ట్గా వస్తాను, వద్దు ఇక్కడ పార్టీలో ఉన్నాను నేను, మళ్ళీ వస్తే నాకు ఇంకో రంగు పులుముతారు, మేము పార్టీకి చేతనం, పార్టీ సిద్ధాంతాల ప్రకారం వెళ్తాం, మీరు ఏదైనా ఉంటే సోషల్ మీడియాలో ఇవ్వండి తప్ప ఇక్కడ రావద్దన్న నాకు కూడా తెలియకుండా రాత్రి కొంతమంది ఏదో అన్నీ నాకు తెలియకుండా జరుగుతున్నాయి. కావున మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి, నన్ను కొడితే కాపు జాతిని కొట్టిన కాబట్టి కాపులు అందరూ కూడా ఒకసారి మన ఉనికిని మనం కాపాడుకుంటే, లేకపోతే బ్రిటిష్ పరిపాలన, బ్రిటిష్ రూలింగ్ వచ్చేద్దని నేను చెప్తున్నాను. నాకు న్యాయం చేయాలని చెప్పి కాపులందరికీ నేను విన్నవించుకుంటున్నాను.